ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల డెబ్భై ఎనిమిదవ నామం సత్. సత్ అంటే సత్యమైనది, నిత్యమైనది, మార్పు లేనిది అని అర్థం. పరమాత్మ పరబ్రహ్మం సత్స్వరూపం. అందుకే ఆయన్ని సచ్చిదానంద స్వరూపుడు అంటారు. సత్ అంటే పరబ్రహ్మమైన భగవంతుడు అని శంకరుల వారి వ్యాఖ్య. సదేవ సౌమ్యేదం, ఈ జగత్తు సృష్టికి పూర్వం ఉన్నదేమిటి అంటే పరబ్రహ్మం ఒక్కటే. ఆ శాశ్వతమైనటువంటి సత్యమైనటువంటి ఆ పరబ్రహ్మ ఒక్కటే ప్రకాశిస్తూ ఉంటుందని మన ఉపనిషత్తులు వివరిస్తూ ఉన్నాయి. అటువంటి సత్స్వరూపానికి లక్షణాలు ఏమిటి అంటే సచ్చిదానంద స్వరూపుడు అంటారు పరబ్రహ్మని. ఆయనకి నామరూపాలు వేరే లేవు. సత్ అంటే మూడు కాలముల యందు మార్పు లేనటువంటి వాడు. మూడు కాలాలంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలని మనం మూడు కాలాలు జరిగిపోయింది, జరుగుతున్నది, జరగబోయేది. ఈ మూడు కాలాల్లోనూ మార్పు లేనటువంటి వాడు సత్యమైనటువంటి వాడు. చిత్ అంటే ప్రకాశం. ఆయన ప్రకాశ స్వరూపుడు. ఆయన వెలుగులోనే, ఆయన వెలుగే, ఆయన స్వరూపమే వెలుగు స్వరూపం. ఆ వెలుగులోనే జగత్తంతా మనకి వ్యక్తమవుతుంది, కనపడుతూ ఉంటుంది. ఆనందం సచ్చిదానందం, ఆనందమే స్వరూపముగా కలిగిన వాడు. పరబ్రహ్మ లక్షణాలు ఏమిటి అంటే సత్తు చిత్తు ఆనందము అంటారు. ఆ ఆనందం ఎటువంటిది అంటే అంతులేని ఆనందం, అఖండమైన ఆనందం, అపరిమితమైన ఆనందం. దానికి ఆది మధ్యాంతాలు లేవు. అనంతమైనటువంటి ఆనంద స్వరూపుడు పరమాత్మ. అందుకని ఆయన్ని ఆయన్ని సత్స్వరూపుడు అంటారు. సత్తు సచ్చిదానంద స్వరూపుడు అంటారు. ఈ ఆనందం పరమాత్మ దగ్గరే సత్యమైనటువంటి నిత్యమైనటువంటి ఆనందం. మరి ఖండం అంటే ఇంతవరకే ఉంటుంది, కాసేపే ఉంటుంది అనేది లేదు. ఎప్పుడు నిత్యానందమే, సచ్చిదానందమే. అటువంటి ఆనందమే స్వరూపముగా కలిగినటువంటి వాడు పరమాత్మ. అటువంటి పరమాత్మని ఆశ్రయిస్తే జీవుడికి కూడా పరమానంద స్థితే వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఆ పరమాత్మని ఆశ్రయించినప్పుడు అభయం కలుగుతుంది, అభయం ఇస్తాడు. అంటే భయము లేని స్థితి. భయమే కదా మనిషికి, జీవుడికి భయం భయం భయం, ఎప్పుడు అనుక్షణం భయం. రా అయిపోయిన వాటి గురించి భయం, జరుగుతున్న వాటి గురించి భయం, జరగబోయే వాటి గురించి భయం. ఆ భయంతోనే జీవుడు పుడుతూ చస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు కర్మలు, వాటి ఫలాల్ని అనుభవిస్తూ ఉంటాడు. ఈ కర్మలు జన్మలు లేకుండా ఉండాలి అంటే చేసే కర్మలు మొత్తం ఆ పరమాత్మకి అర్పణ చేస్తూ ఆ పరమాత్మ యందే మనస్సు పెట్టి ఆ సచ్చిదానంద స్వరూపుణ్ణే ఆశ్రయించి నీదే భారం అంటూ, చేసేది నువ్వే, చేయించేది నువ్వే అంటూ అనుక్షణం ప్రతి వస్తువులో, ప్రతి మనిషిలో, ప్రతి అణువులో, ప్రతి క్షణము భగవంతుని దర్శించగలిగితే ఆ జీవి కూడా ఆ పరమాత్మ స్వరూపుడే అయిపోతాడు. అదే ముక్తి, బంధము లేని స్థితే ముక్తి. అటువంటి ముక్తి రావాలి అంటే సత్స్వరూపాన్ని ఆశ్రయించాలి. ఈ ఈ సత్స్వరూపం ఎప్పుడు ఉందంటే సృష్టికి ముందు ఉంది, సృష్టి అంతా నిండి ఉంది, సృష్టి అయిపోయాక ఉన్నది సత్స్వరూపం. ఆయనకి అప్పుడు ఆ మరి సృష్టిగా వ్యక్తమైనప్పుడు నామరూపాలు ఉన్నాయి, కానీ సృష్టిగా వ్యక్తం కానప్పుడు ఆయనకి నామరూపాలు లేవు. నిర్గుణుడు, నిరంజనుడు, నిర్వికారుడు అంటారు. ఆయనకి పెరగటం తగ్గటం అనేది లేదు. ఆయన సృష్టిలో ఉన్న జీవులకే ఈ షడ్భావ వికారాలు, పెరగటము, నశించటము, తగ్గటము అనేది. ఆయన ఏ వికారాలు లేని స్వామి గనక సత్ అన్నారు. షడ్భావ వికారములు అంటే అస్థితే, వర్ధతే, జాయతే, పరిణమతే, వినశ్యతే అంటారు. అంటే అస్థితే అంటే గర్భములో ఉండటము, వర్ధతే అంటే పెరగటము, జాయతే అంటే పుట్టటము, పరిణమతే అంటే మార్పులు, అంటే బాల్యం నుంచి అనేక మార్పులు, శిశుప్రాయం నుంచి బాల్యము, యవ్వనము, కౌమారము, అలా ఆ దశలు అన్నీ పెరుగుతూ చివరికి వార్ధక్యం వస్తుంది. తర్వాత ఇది పరిణమతే అంటారు. ఆ తర్వాత వినశ్యతి, నశించిపోతుంది శరీరం. ఈ వికారాలన్నీ శరీరానికే కానీ శరీరాల్ని జగత్తుని సృష్టించేటువంటి పరమాత్మకి ఏ వికారాలు లేవు. ఆయన వ్యయము కానివాడు. అంటే ఇప్పుడు ఉన్నది వ్యయం అంటే ఖర్చు అవటం, అది తగ్గిపోతుంది, అలా తగ్గటము లేదు. అక్షరుడు అంటే క్షరము లేనటువంటి వాడు. క్షరం అంటే నశింపు.
తగ్గటము లేదు, పెరగటము లేదు, నశింపు లేదు. అటువంటి వాడు సత్స్వరూపుడు పరమాత్మ. మరి సత్యసంధులు ఈ నామాన్ని తర్వాత నామంతో కలిపి సదసత్ అని భావించి తాను నశించకుండా దుష్టుల్ని నశింపజేసేవాడు అని వ్యాఖ్యానించారు ఆయన. సజ్జనులు స్వామిని ఓం సతే నమః అని స్తోత్రం చేస్తున్నారు. మరి ఇక్కడ ఇంకా సత్ అంటే నారాయణుడు సృష్టిలో వ్యక్తం అవ్వటం, దీన్నే సత్యము అన్నారు. ఎందుకంటే సృష్టిగా ఆయనే దిగి వస్తున్నాడు. నీకు నమ్మినా నమ్మకపోయినా, తెలిసినా తెలియకపోయినా ఆ నారాయణుడే అన్ని అంశాలుగా, ఆయన అంశ ఇన్ని రూపాలుగా, ఒకటి కాదు, జీవులే కాదు, మరి అన్ని జీవులు, అన్ని రకాల జీవులు, తర్వాత అన్ని రకాల సృష్టిలో ఉన్న నామరూపాలు కలిగిన ప్రతి దాని స్వరూపము పరమాత్మదే. ఆయన అంశే, ఆయనే సృష్టిగా దిగి వచ్చాడు. అది పరమాత్మ వ్యక్తమవటము అంటే మనకి నామరూపాలతో వస్తేనే మనకి వ్యక్తమైనట్టు కనపడుతుంది. దీన్నే సత్యము అంటారు. మరి ఆ ఆ సృష్టిలో తాను మళ్ళీ అవ్యక్తంగా ఉన్నాడు, అంటే మనకి కనపడడు. ఆ చైతన్యం లోపల మన మనుషుల హృదయాల్లో ఉంది. జీవులకు ఆ ఉనికి, ఆ వస్తువుకు కానీ దేనికైనా ఒకటి ఉన్నది అని మనకి అనిపించాలి అంటే ఆయన ఆ చైతన్యం ఉండబట్టే ఆ ఉనికి అనేది ఉంది. తానున్నానని తెలియచేయటమే ఉనికి, అది మనం తెలుసుకోవడమే జ్ఞానం. అలా ఇలా తెలియటానికి సంబంధించిన మొట్టమొదటి స్థితినే సత్యలోకం అన్నారు. దీనికి బ్రహ్మ అధిపతి. సత్యలోకం వేరు, బ్రహ్మలోకం వేరు. మళ్ళీ మళ్ళీ బ్రహ్మే సత్య బ్రహ్మే సత్యలోకంగా ఉంటాడు. అంటే అన్ని లోకాలు ఆయన స్వరూపమే కదా. పద్నాలుగు భువనాలుగా ఆయనే వ్యక్తమయ్యాడు. పద్నాలుగు లోకాలు భువనాలు అన్నారు. అట్లా ఆ సత్తు యొక్క స్వరూపము అన్ని లోకాలు ఆయనే, అన్ని లోకాల్లో ఉన్నటువంటి అధిపతులు ఆయన స్వరూపమే, అన్నీ ఆయనే గనక ఆయన్ని సత్స్వరూపము అన్నారు.
అటువంటి సత్స్వరూపుడైన పరమాత్మకు నమస్కారం చేసుకుంటూ, స్వామి మాకు నీ యొక్క సత్యత్వాన్ని మాకు జ్ఞానము ద్వారా చక్కగా తెలియజేసి అనుసరింపజేసి మరి ఆ మార్గంలో నడిచి మరి పరమాత్మ పరబ్రహ్మ స్వరూపం దగ్గరకు చేరుకునేటువంటి శక్తి సామర్థ్యాలను పరమ జ్ఞానాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.